హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా DSCకి సంబంధించి ఈరోజు ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ జీకే కరెంట్ అఫైర్స్ ఏ టాపిక్స్ చదవాలి అనేది క్షుణ్ణంగా వీడియో చేస్తా ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనం కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మీకు 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి, అది కూడా కంప్లీట్గా text book based present question papers ఏ స్టాండర్డ్లో అయితే ఇస్తున్నారో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ప్రజెంట్ క్వశ్చన్ పేపర్స్ ఎంత డెప్త్గా అయితే ఇస్తున్నారో ఆ స్టాండర్డ్స్ బేస్ చేసుకొని మీకు క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం అయితే జరిగింది. ఫస్ట్ 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తరువాత రివిజన్ ఎగ్జామ్స్ చాలా చాలా టఫ్గా ఉంటాయి. ఆ రివిజన్ ఎగ్జామ్స్ పర్ఫెక్ట్గా రాశారు అనుకోండి, 100% మీరు ఈజీగా స్కోర్ సాధించవచ్చు అనమాట. తర్వాత మీకు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ ఉంటాయి, అదేవిధంగా క్విక్ క్లాసెస్ ఉంటాయి. మొత్తం ప్యాకేజ్ కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. డైలీ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. I mean ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. Complete text book based class వైజ్గా, లెసన్స్ వైజ్గా. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి అయితే 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి, సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా మీకు ఇదే ఫీజులోకి మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత క్విక్ క్లాసెస్తో పాటు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయండి. నా నెంబర్ సేవ్ చేసుకోండి, MVR Nandyala 8341949272, 8341949272. దయచేసి టైంపాస్గా మెసేజెస్ చేయొద్దు. ఎవరైనా సీరియస్గా జాయిన్ కావాలి అనుకుంటేనే నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయగలరు. మరి ప్రాసెస్ ఎలా ఉంటుందో కూడా చూద్దాం. దానికన్నా ముందు ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు అనేటువంటి ఆర్టికల్తో మనకు ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. జనవరిలో ఇస్తామన్న ప్రభుత్వం మరో 12 రోజుల్లో నెల ముగింపు. లక్షలాది మంది నిరుద్యోగుల ఆశలు. మెగా DSCతో టీచర్ పోస్టుల భర్తీ. ఇప్పుడు మళ్ళీ DSC జారీకి సిద్ధం. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒకటి మాత్రం క్లారిటీగా చెప్పగలను, కూటమి ప్రభుత్వం మాత్రము చెప్పినట్లుగా చేస్తుంది. అంటే మనము మెగా DSCకి ముందు టెట్ ఎగ్జామ్స్ కావచ్చు, మెగా DSC కావచ్చు, మెగా DSC తర్వాత టెట్ కావచ్చు, ఏదో ఒకటైతే సరేలే జరిపారు అనుకోవచ్చు. ఒకటి కాదు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 టెట్లు నిర్వహించారు, ఒక మెగా DSC నిర్వహించారు. అది కూడా ఏ డేట్ అయితే అనౌన్స్ చేస్తారో, గవర్నమెంట్ ఎప్పుడైతే అనౌన్స్ చేస్తుందో 100% అదే అప్పుడే నోటిఫికేషన్ ఇస్తుంది. నోటిఫికేషన్లో ఏవైతే డేట్స్ మెన్షన్ చేశారో ఆ తేదీలలోనే ఎగ్జామ్స్ అయితే 100% అయితే నిర్వహిస్తుంది.
మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ DSC అనేటువంటి న్యూస్ అయితే మనకు గత కొన్ని రోజుల నుంచి గవర్నమెంటే చెప్తుంది ఫ్రెండ్స్. అంటే లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, ప్రతి సంవత్సరము మెగా DSC ఉంటుంది, I mean ప్రతి సంవత్సరము DSC ఉంటుంది. అదేవిధంగా ఈ 2026 సంవత్సరానికి ఫిబ్రవరిలో DSC notification ఉంటుంది అని ఫస్ట్ నుంచి క్లియర్గానే చెప్తున్నారు. బట్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కానివ్వండి, సెకండ్ వీక్ కానివ్వండి, 100% DSC notification రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్. మరి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కానివ్వండి, కంప్యూటర్ అవగాహన కానివ్వండి, సపరేట్ పేపర్ ఉంటుందా ఉండదా అనేది మాత్రము నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. ఇన్ కేస్ అది ఉంది అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళైతే 100% DSC సాధించడం ఇంపాసిబుల్. ఎందుకంటే అప్పుడు DSC prepare కావాలో అర్థం కాదు, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ అవగాహన, కంప్యూటర్ అవగాహన ప్రిపేర్ కావాలో అర్థం కాదు. సో మీరు ఇప్పుడు ఉండేటువంటి సమయాన్ని, అంటే ఈరోజు 18, ఇంకొక ఈరోజు ఈ నెల 12 రోజులు ఉంది, తర్వాత ఒక వారం వేసుకున్నా కానివ్వండి, 12 ఒక 7 19, అంటే అప్రాక్సిమేట్గా 18 నుంచి 20 రోజుల వరకు ఇంకా నోటిఫికేషన్ రావడానికి సమయం ఉంది. ఈ 15 డేస్, I mean ఈ 18 to 20 days సమయాన్ని వృధా చేసుకోవద్దు అని చెప్తున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ 18 to 20 days సమయం ఎవరైతే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతారో, అంటే ఇంకా సమయాన్ని వృధా చేయకుండా ఎవరైతే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతారో వారు జాబ్ సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయని మాత్రము మీకు ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇవ్వగలను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, DSC job సాధించాలి అంటే రివిజన్ చాలా చాలా కీలకము. రివిజన్తో పాటు ఎగ్జామ్స్ రాయడం చాలా చాలా కీలకము. రివిజన్ ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్. సో రివిజన్ చేయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అదే న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, DSCపై ఉన్న శ్రద్ధ లేదు. అంటే ఇక్కడ ఓవరాల్గా క్యాలెండర్ బేస్ చేసుకొని ఇవ్వడం జరిగింది. సాధారణంగా టీడీపీ ప్రభుత్వం అంటే DSC ఖచ్చితంగా ఇస్తారనేటువంటి ముద్ర అయితే ఉంది. దీనికి అనుగుణంగా సీఎం చంద్రబాబు నేతృత్వంలోనే ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా మెగా DSC notification విడుదల చేసి ఒకేసారి 16,000 టీచర్ పోస్టుల ఖాళీలను భర్తీ చేసింది. ఇది కూటమి ప్రభుత్వానికి పెద్ద మైలేజ్ తెచ్చింది. మెగా DSC ఇస్తామన్న జగన్ 5 ఏళ్ళు ఒక DSC కూడా నిర్వహించలేదు. మరోవైపు ఇక్కడ చూడండి, మరోవైపు వచ్చే ఫిబ్రవరిలో మరో DSC ఇచ్చేందుకు కూడా ప్రభుత్వము ప్రస్తుత సర్కార్ అయితే సిద్ధమవుతుంది. అలాగే ఇకపై ఏటా DSC నిర్వహిస్తామని మంత్రి లోకేష్ గారు ప్రకటించడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా 100% ఫిబ్రవరిలో DSC notification ఉంటుంది అనేది మాత్రము మైండ్లో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నేను ఎందుకు గుచ్చి గుచ్చి చెప్తున్నాను అంటే, చాలామంది ఆస్పిరెంట్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే, అసలు పోస్టులు ఉంటాయా, మా జిల్లాకి పోస్టులు ఉంటాయా, మా కేటగిరీకి పోస్టులు ఉంటాయా అనేటువంటి ఆలోచనలో పడి అసలు ప్రిపరేషన్ ఆపేశారు.
నేను ఒక్కటే సలహా ఇస్తున్నా, ఇన్ కేసు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పోస్టులు ఉంటే మీరు ఏం చేస్తారు? పోస్టులు ఉంటే ఏం చేస్తారు? ఇప్పటి నుంచి ప్రిపేర్ కావడం వల్ల వచ్చే నష్టం ఏమీ లేదు. సో మీకు కావాల్సింది 10,000 పోస్టులు వదలనివ్వండి, మీకు కావాల్సింది ఒక్క పోస్టే. ఆ ఒక్క పోస్ట్ కోసం నువ్వేం చేస్తున్నావు అంటే ప్రయత్నించడంలో తప్పు లేదు ఫ్రెండ్స్. ఆ ఒక్క పోస్ట్ నాకు వస్తుందా, నాకన్నా చదివే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అంటే నువ్వు చదివితే జాబ్ వచ్చేస్తుంది అంతే. చదవకుండా నెగిటివ్ ఆలోచనలు క్రియేట్ చేసుకోవద్దు. ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఎప్పుడైతే నిన్ను నీవు నమ్ముకుంటావో 100% నువ్వు సక్సెస్ అయినట్టే. ఇంకా ముందు నిన్ను నువ్వు నమ్ముకోవడంలా నిన్ను ఎవరో నమ్మాల్సిన అవసరం లేదు. ముందు నిన్నే నువ్వు నమ్ముకోనప్పుడు నీకు జాబ్ వస్తుంది అనేటువంటి పాజిటివ్లో నువ్వు ఎలా ఉంటావు అనేది ఒక్కసారి ఊహించుకో. అంటే పాజిటివ్ ఉండాలి. ఎందుకు సాధించలేను, గతంలో DSC సాధించకపోవడానికి గల కారణాలు ఏంటి క్వశ్చన్ మార్క్ వేసుకున్నావు అనుకో, అక్కడ నువ్వు చేసినటువంటి మిస్టేక్స్ తెలుస్తాయి. ఆ మిస్టేక్స్ నువ్వు సరి చేసుకొని ఇప్పటి నుంచే ముందడుగు వేసావనుకో ఖచ్చితంగా నువ్వు జాబ్ సాధించగలవు. సో దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. అంటే ఓవరాల్గా ఉన్న సమయాన్ని వృధా చేసుకోకుండా ఎప్పటి నుంచైనా కానీ నువ్వు ప్రిపరేషన్ వైపు ముందడుగు వేస్తూ ఈ 20 డేస్ సమయాన్ని పర్ఫెక్ట్గా వినియోగించుకో. ఈ 20 డేస్ సమయం నువ్వు ఎంత కాన్సన్ట్రేట్తో, ఎంత పర్ఫెక్ట్ ప్లానింగ్తో చదివితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంతకు డబుల్ రెట్టింపు ఉత్సాహంతో ఖచ్చితంగా ప్రిపరేషన్ వైపు అయితే ముందుకు వెళ్తావు. So focus, focus, focus. మన ప్రాసెస్ కూడా ఈరోజు డే 3 జరుగుతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ డే 3 షెడ్యూల్ నిన్న ఇచ్చాము. సో 18th అనగా నిన్న ఇచ్చాము. ఒక షెడ్యూల్ వైజ్ ఉంటుందన్నమాట ప్రాసెస్. అంటే ఒకరోజు షెడ్యూల్ క్లాసెస్ ఉంటుంది, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. నిన్న క్లాసెస్ ఇచ్చాము. ఇన్ కేస్ మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానివ్వండి, ప్రీవియస్ షెడ్యూల్స్ కూడా పంపిస్తా, మీరు ఎటువంటి ప్రీవియస్ షెడ్యూల్స్ కూడా పంపిస్తా, మీరు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అంటే ప్రీవియస్ 3 డేస్ షెడ్యూల్స్ కూడా మీకు పంపిస్తాము, నో ప్రాబ్లం. కేవలం 1200 రూపీస్ మాత్రం పే చేసుకుంటే చాలు. Up to DSC exam date వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఈరోజు నిన్న డే 2 షెడ్యూల్ ఇచ్చాం ఫ్రెండ్స్. ఇలా డైలీ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇంకా మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అంటే అలా ఏం లేదు. SGT full course అన్నీ ఒకే రోజు చదవలేరు కదా, మీకు 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. అన్నీ మీకు ఒకే రోజు చదవలేరు కాబట్టి ఒక 5 సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని ఒక షెడ్యూల్ వైజ్గా వెళ్ళిపోతుంది. బట్ 50 డేస్ కల్లా SGT complete syllabus మీకు కవర్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా మీకు ఒక షెడ్యూల్ వైజ్ ఉంటుంది. ఇలా ఉండడం వల్ల ఏంటి అంటే నేను ఈరోజు సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసుకోవాలంటే ఆ షెడ్యూల్ అనేది ఒక డిజైన్ చేసుకొని ఆ షెడ్యూల్ వైజ్ మీరు ఫాలో అయ్యారనుకోండి, ఖచ్చితంగా మీరు ఇన్ టైంలో సిలబస్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఎగ్జామ్స్ క్లాసెస్ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్ నిన్న, వీటికి సంబంధించినటువంటి క్లాసెస్ మొత్తం ఇచ్చాము.
ఎగ్జామ్స్ కూడా అన్నీ కలిపి ఒక ఎగ్జామ్ కాదు, ఏ లెసన్ ఆ లెసనే. చూడండి, fifth class maths first lesson, ఈ లింక్ పైన క్లిక్ చేశారనుకోండి, మీకంటే ఒక ఐడి నెంబర్ అడుగుతుంది. మేము ఆల్రెడీ మీకు ఒక ఐడి నెంబర్ ఇచ్చింటాం పేమెంట్ చేసిన వాళ్ళకి. ఆ ఐడి నెంబర్ ఎంటర్ చేయగానే మనకు మెయిన్ ఎగ్జామ్స్ ఎలా రాస్తామో అలా క్వశ్చన్ పేపర్ ఓపెన్ అయిపోతుంది. నువ్వు మొత్తం ఎగ్జామ్ రాసిన తర్వాత సబ్మిట్ చేయగానే నువ్వు ఎన్ని తప్పులు చేసావు, ఎన్ని కరెక్ట్ చేసావు, నువ్వు ఎంత స్కోర్ చేసావు, నువ్వు తప్పు చేసిన దాని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి, మీ ప్రోగ్రెస్ మొత్తం అక్కడే డిస్ప్లే అవుతుందన్నమాట. నువ్వు తప్పులు చేసినవి సెర్చ్ చేసుకోవడము, మళ్ళీ అలా తప్పులు చేయకుండా ఒకసారి జాగ్రత్త పడడం, ఇలా మెయిన్ ఎగ్జామ్లా చూపిస్తాయి కాబట్టి మీకు 100% అయితే యూజ్ అవుతుంది. చూడండి, second lesson, third lesson base చేసుకొని, ఫోర్త్ లెసన్ బేస్ చేసుకొని, ఫిఫ్త్ లెసన్. ఇన్ కేస్ మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉన్నాయనుకోండి, టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతూ ఎగ్జామ్స్ రాస్తున్నారు అనుకోండి, ఎగ్జామ్స్ కూడా టెక్స్ట్ బుక్ కంటెంట్తో basic to medium, moderate to high standard వరకు ఇచ్చామన్నమాట క్వశ్చన్ పేపర్. ఎందుకంటే ప్రజెంట్ క్వశ్చన్ పేపర్స్ అంత ఈజీగా రావటం లేదు, డెప్త్గా ఉంటున్నాయి కాబట్టి ఆ డెప్త్కి అనుగుణంగానే క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం అయితే జరిగింది. నోమ్ చోమ్స్కీ, కార్ల్ రోజర్స్ సందులు బేస్ చేసుకొని, నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ EVS base చేసుకొని, స్వాతంత్రం అనంతరం కమిటీలను బేస్ చేసుకొని, పార్ట్ 1, పార్ట్ 2, ఇలా మీకు ఏ టాపిక్ ఆ టాపిక్కి, ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి మీరు ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అయితే ఆ సబ్జెక్ట్ సంబంధించిన ఎగ్జామ్స్ రాసుకోవడము, తప్పులు చేస్తే సెర్చ్ చేసుకోవడం, ఇలా మీకు ఒక సిస్టమేటిక్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన ప్రాసెస్ మాత్రము 100% మీరు ఎగ్జామ్స్ రాస్తే 100% సక్సెస్ అవుతారు. ఎగ్జామ్స్ రాయడం వల్ల ఇంపార్టెన్స్ ఏంటి అంటే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, తెలిసి ఎక్కడ తప్పులు చేస్తున్నారు, వాటిని జాగ్రత్త పడడంతో పాటు క్వశ్చన్ ఏ స్టాండర్డ్లో ఇస్తున్నారు, క్వశ్చను ఇచ్చినప్పుడు మనం దాన్ని అంటే కొందరు తెలిసి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, అది క్వశ్చన్ సరిగా చదవకపోవడం వల్ల, లేదా కొందరు చాలా వరకు కన్ఫ్యూజ్లో మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, అంటే తెలిసినట్టే ఉంటుంది బట్ అది ఆన్సర్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ మనకు రివిజన్ చేయకపోవడం వల్లనే ఏర్పడతాయి. సో రివిజన్ చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా ఎగ్జామ్స్ రాయడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇంకా ఆలస్యం చేసుకోవద్దు, స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే DSC purpose అని మెసేజ్ చేయండి. కొత్త బ్యాచ్ కూడా ఉంది ఫ్రెండ్స్, మీరు ప్రీవియస్ బ్యాచ్లు యాక్టివేట్ చేయమంటే యాక్టివేట్ చేస్తా, లేదా కొత్త బ్యాచ్లు యాక్టివేట్ చేయమంటే కొత్త బ్యాచ్లో కూడా యాక్టివేట్ చేస్తా. సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దు. అంటే ఇక్కడ ఓవరాల్గా కంక్లూజన్ పాయింట్ ఏంటి అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కానివ్వండి, సెకండ్ వీక్ కానివ్వండి, పక్కాగా నోటిఫికేషన్ ఉంటుంది. ఎన్ని పోస్టులతో అనేది మాత్రం మనం ఇప్పుడే చెప్పలేము, అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే చెప్పగలము. చంద్రబాబు అంటేనే DSC కాబట్టి ఇచ్చిన మాట 100% అయితే నెరవేర్చుతారు. గవర్నమెంట్ చెప్పిన తేదీలో 100% అయితే నోటిఫికేషన్ ఉంటుంది. మరి పోస్టుల సంఖ్య గురించి ఆలోచించకుండా మీ ప్రిపరేషన్ వైపు మాత్రమే ముందడుగు వేయండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇప్పుడు మిస్ అయితే మాత్రము నెక్స్ట్ మళ్ళీ సిలబస్ చేంజ్ అంటున్నారు ఫ్రెండ్స్. ఈ 2026 పరంగా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. 2027, 28 DSCలలో మళ్ళీ ఈ అకాడమిక్ సిలబస్ చేంజ్ అంటున్నారు. అంటే జూన్లో మళ్ళీ 1 to 8th class syllabus change అంటున్నారు. మళ్ళీ అవి చేంజ్ అయ్యాయనుకోండి, మళ్ళీ మీకు 27, 28 DSCలో కొత్త సిలబస్ పెట్టారనుకో, మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాలి. ఇవన్నీ రిస్క్ పెట్టుకోకుండా మీరు ఈ DSC మీదనే ఫోకస్ చేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. Wish you all the best. Thank you. నా నెంబర్ 8341949272.